హాయ్ అండి, ఆరోగ్యంగా జీవించడానికి Manjula Nutrition Tips ఛానల్కి స్వాగతం. వినాయక పూజలో మన శరీర ఆరోగ్య పరిరక్షణకు కావలసిన ఇరవై ఒక్క పత్రాలతో పూజించాలని శ్రీహరి పది అవతారాలు, శంకరుని ఏకాదశ రూపాలతో మొత్తం ఇరవై ఒక రకాల పత్రాలతో పూజ చేస్తారు. ఈ పత్రి పూజ వెనుక ఉన్న ఔషధ గుణాలు, ఆరోగ్య ప్రయోజనాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మాచిపత్రం ఆయుర్వేదం ప్రకారం ఇది నులిపురుగులను, కుష్టును, బొల్లిని, దప్పికను పోగొడుతుంది. ఈ పత్రాలను కాసేపు కళ్ళపై పెట్టుకుని పడుకుంటే నేత్రదోషాలు తగ్గుతాయి. తలపై పెట్టుకుంటే తలనొప్పి తగ్గుతుంది. నరాలకు బలాన్నిస్తుంది. బృహతీ పత్రం వాకుడాకు అంటాం. ఇది కఫాన్ని, వాతాన్ని తగ్గిస్తుంది. మలబద్ధకం, మూల వ్యాధులు తగ్గుతాయి. బిల్వపత్రం దీనినే మారేడు ఆకు అంటాము. దీని నుండి వచ్చే గాలిని పీలిస్తే శ్వాసకోశ వ్యాధులు దరిచేరవు. ఈ పత్రాలను నమిలి తింటే మధుమేహానికి మందులా పనిచేస్తుంది. దురద, గజ్జి వంటి రోగాలు నివారింపబడతాయి. గరిక గరికకు వైద్య గుణాలున్నాయన్న సంగతి చాలామందికి తెలియదు. ఈ గరిక చిన్నపిల్లలకు ముక్కు నుండి రక్తాన్ని రావటాన్ని అరికడుతుంది. చర్మ రోగాలను తగ్గిస్తుంది. ఉమ్మెత్త ఉమ్మెత్త పత్రాల రసము తేలుకాటు, పాముకాటు, ఎలుకకాటు విషాన్ని హరిస్తుంది. కీళ్ళ నొప్పులకు నువ్వుల నూనెతో కలిపి ఈ రసాన్ని ఐదారు సార్లు నొప్పి భాగంలో కడితే నొప్పులు తగ్గుతాయి. పత్రాలు, కొమ్మలు, గింజలు, వేర్లు అన్నింటిలో ఔషధ గుణాలు ఉంటాయి. రేగాకు ఈ పత్రాలు కురుపులను త్వరగా నయం చేస్తాయి. గాత్రశుద్ధికి, ఎముకల బలానికి మంచిది. రేగి పళ్ళు తింటే జీర్ణశక్తి పెరుగుతుంది. తులసి పత్రం ఈ పత్రాల రసం జ్వరం, జలుబు, దగ్గు, నోటి దుర్వాసనను అరికడుతుంది. దీని గాలి సర్వరోగ నివారిణి. గుండెపోటు, రక్తపోటు వంటి వ్యాధులను, మూత్ర సంబంధిత వ్యాధులను అరికడుతుంది. ఉత్తరేణి పత్రం భోజనం చేసిన వెంటనే విరోచనమై కడుపు నొప్పితో బాధపడేవారు ఈ పత్రాలను తీసుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. కందిరీగలు, తేనెటీగలు కుట్టిన చోట ఈ పత్రాల రసాన్ని తీసి పూస్తే నొప్పి తగ్గిపోతుంది. మామిడి పత్రం మామిడి చెట్టు నుంచి కొన్ని గంటల తర్వాత కూడా ఆక్సిజన్ విడుదల చేయగల శక్తి మామిడాకులకున్నది. లేత మామిడాకులను పెరుగులో నూరి సేవిస్తే అతిసారం తగ్గుతుంది. ప్రతి ఇంట్లో మామిడి చెట్టు ఉండటం శ్రేయస్కరం. గన్నేరు పత్రం గన్నేరు చెట్టు నుండి వచ్చిన గాలిని పీలిస్తే అనేక రోగాలు దూరమవుతాయి. గన్నేరు పత్రాలు కుష్టు రోగాన్ని, దురదను తగ్గిస్తాయి. విష్ణుక్రాంతం ఆయుర్వేదంలో ఈ పత్రాలను జ్ఞాపక శక్తికి, నరాల బలహీనతకు వాడుతుంటారు. వాత, కఫాలను తగ్గిస్తుంది. జ్వర నివారణగా కూడా పనిచేస్తుంది. దానిమ్మ పత్రం చెట్టులోని అన్ని భాగాలు ఉపయోగకరమైన దానిమ్మ పండ్లు రక్తవృద్ధికి తోడ్పడతాయి. చర్మం కాంతివంతమవుతుంది. హృదయానికి బలం చేకూరుస్తుంది. దేవదారు పత్రం చల్లని ప్రదేశంలో పెరిగే వృక్షం. వీటి ఆకులను తెచ్చి ఆరబెట్టి తర్వాత ఆకులను నూనెలో వేసి కాచి చల్లారిన తర్వాత ఆ నూనెను తలకు రాసుకుంటే మెదడు, కంటి సంబంధిత రోగాలు దరిచేరవు. వెక్కిళ్లను తగ్గించడానికి, శ్వాసకోశ సంబంధ వ్యాధులను నయమవు నయం చేయడానికి తోడ్పడుతుంది. మరువం దీని పత్రాల నుండి తీసిన నూనెను కీళ్ళ నొప్పులకు పూతగా వాడతారు. తేలు జెర్రి కుట్టినప్పుడు ఈ ఆకుల రసాన్ని కడిగితే నొప్పి తగ్గుతుంది. చెవిలోని చీము, చెవిపోటును తగ్గిస్తుంది. వావిలాకు. ఈ ఆకులను నీళ్ళలో వేసి మరక్కాచి బాలింతలకు స్నానం చేస్తే వాతం రాకుండా ఉండటమే కాకుండా ఒళ్ళు నొప్పులు తగ్గడానికి ఉపయోగపడుతుంది. దీని ఆకులను నూరి తలకు కట్టుకుంటే తలనొప్పి తగ్గుతుంది. జాజిపత్రం. జాజిపత్రానికి అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. జాజి ఆకుల కషాయాన్ని రోజు తీసుకోవటం వల్ల క్యాన్సర్ నివారించబడుతుంది. కామెర్లను, కండ్లకలకను, కడుపులో నులి పురుగులను నయం చేయడంలో జాజిపూలు ఉపయోగపడతాయి. ఇది అజీర్ణ నివారిణి, కంఠస్వరం గంభీరంగా ఉంచుతుంది, నోటి దుర్వాసన పోతుంది. గండకీ పత్రం. దీనిని అడవి మల్లె అని కూడా అంటారు. దీని ఆకుల రసం మూర్ఛవ్యాధిని తగ్గిస్తుంది. ఈ ఆకులతో కఫం, వాతం, రక్తపైత్యం, విరోచనాలు అరికట్టబడతాయి. అధిక మూత్రాన్ని తగ్గిస్తుంది. జమ్మి పత్రం. దీని గాలి క్రిమి సంహారిణి. ఈ ఆకుల రసాన్ని తలకు రాసుకుంటే జుట్టు నల్లబడుతుంది. ఈ ఆకు రసాన్ని పిప్పి పన్నులో పెడితే నొప్పి తగ్గి దంతం రాలిపోతుంది. అశ్వత్థ పత్రం. దీనినే రావి అంటాము. ఈ రావి చెట్టు నుండి వచ్చే గాలి ఆరోగ్యానికి మంచిది. మంచి కాలుష్య నివారిణి. ఈ ఆకులు చెక్క రసము విరోచనాలు, నోటి వ్యాధులను తగ్గిస్తుంది. ఈ చెట్టు నీడ కింద కూర్చొని చదివితే చదివింది బాగా వంట పడుతుందంటారు మన పెద్దలు. మద్ది ఆకు. ఈ ఆకుల రసం కురుపులను తగ్గిస్తుంది, కఫాన్ని తగ్గిస్తుంది. దీని గింజల తైలం మెనుకులను తగ్గించేందుకు ఉపయోగిస్తారు. జిల్లేడు పత్రం. ఆయుర్వేదంలో దీనిని అరవై నాలుగు రోగాల నివారణగా పేర్కొన్నారు. ఇది శరీరానికి వేడిని తగ్గిస్తుంది. దీని ఆకులను నూనెలో కాల్చి కీళ్లకు రాస్తే కీళ్ళ నొప్పులు తగ్గిస్తుంది. దీన్ని పాము విషాన్ని కూడా హరిస్తుందంటారు. వాత, పక్షవాతం, కుష్టు, కఫం వ్యాధులకు మందుగా వాడతారు. ఇలా వినాయక పూజలో ఉపయోగించే పత్రాల ద్వారా మన అనారోగ్య సమస్యలు ఎన్నో తగ్గుతాయి. పత్రాల పూజ పత్రాల పూజా విధానంలో ఎన్నో వైజ్ఞానిక విశేషాలు ఉన్నాయి. వినాయకునికి వెలగపండు నైవేద్యంగా పెడతాం. వెలగపండు గుజ్జును తేనెతో కలిపి తీసుకుంటే పైత్యం, వాంతులు తగ్గుతాయి. ఇన్ని ఔషధ గుణాలున్న పత్రాల ఉపయోగం తెలుసుకొని పూజించి ఆ తర్వాత తర తర్వాతి తరాలకు ఈ విజ్ఞానాన్ని తెలియజేస్తూ మన సాంప్రదాయాల విజ్ఞాన వీచికలను ఆచరిద్దాం.